హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నిన్న జరిగినటువంటి చివరి మ్యాచ్లో, ఆస్ట్రేలియాపై చివరి మ్యాచ్లో ఒక ఆసక్తికర విషయం చెప్పడం జరిగింది హర్షిత్ రాణా. వాస్తవానికి టీమిండియా మాజీ కెప్టెన్, సూపర్ స్టార్ బ్యాటర్ అయినటువంటి రోహిత్ శర్మ తన విలువను, అదేవిధంగా తన యొక్క అనుభవాన్ని ఎలా మరి చెప్పాలో ఈ- ఈ మ్యాచ్లో ఒకసారి చూద్దాం. వాస్తవానికి నిన్న జరిగినటువంటి మ్యాచ్లో ముందుగా బౌలింగ్ చేస్తున్నటువంటి టీమిండియా అయితే హర్షిత్ రాణా మరి కెప్టెన్ గిల్లు అడిగాడట స్లిప్లో పెట్టాలని చెప్పి. అయితే హర్షిత్ రాణా తనకు స్లిప్ వద్దని చెప్పి చెప్పాడట. అయితే మంచి రిజంలో ఉన్నటువంటి మిచెల్ ఓను తను ఒక్కసారిగా ఓవర్ మాత్రం సెట్ అయితే సిక్స్లు ఫోర్లు కొట్టి మ్యాచ్ స్వరూపంకు మార్చేటటువంటి ఆటగాడు. ఇక ఈ క్రమంలో వెంటనే మిడాప్లో ఉన్నటువంటి రోహిత్ శర్మ కలవేసుకొని స్లిప్ స్లిప్ పెట్టు అని చెప్పి గట్టిగా అరిచాడట. అయితే సీనియర్ ఆటగాడు, అదేవిధంగా మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ మాటను హర్షిత్ రాణా కాదనలేడట. కాదనలేక వెంటనే తన స్లిప్కి రోహిత్ శర్మ వెళ్ళాడట. అయితే ఆ వేసినటువంటి రెండో బాల్కే వికెట్ పడడంతో ఎంతో ఆనందం వ్యక్తం చేశాడట. ఇక ఈ క్రమంలో రోహిత్ శర్మ దగ్గరికి మనోడు హర్షిత్ రాణా వెళ్ళి thanks భయ్యా అని చెప్పాడట. అయితే రోహిత్ స్పందంగా నవ్వుతూ వాస్తవానికి స్లిప్లో తప్పకుండా నీ పేస్ బౌలింగ్ ఉండాలని చెప్పి సమాధానం చెప్పాడట. అయితే ఒక ఇంటర్వ్యూలో మ్యాచ్ అనంతరం చెప్పడం జరిగింది. ఇక ఈ యొక్క విషయాన్ని కలగజేస్తున్నట్టు గిల్లు నేను ముందే స్లిప్ పెడతాను చెప్పిన కానీ నా మాట ఎందుకు అని చెప్పి ఎర్రకొరగా అన్నాడట. ఏదేమైనా కూడా అనుబంధం వచ్చినటువంటి ఆట, అదేవిధంగా అనుభవం ఉన్నటువంటి ఆ ఎక్స్పీరియన్స్ వేరు కదా. ఎందుకంటే రోహిత్ శర్మ ఎన్నో మ్యాచ్లను విజయం సాధించినాడు. ఎందుకంటే ఒక బ్యాటర్ ఒక అవుట్ ఆఫ్ సైడ్లో ఉన్నటువంటి బ్యాటరు ఆడుతున్న క్రమంలో బాల్ ఇన్స్వింగ్ అయితే స్లిప్ పోతుందని తెలుసు. ఈ క్రమంలోనే తన తెలివికి పదం చెప్పి స్లిప్కు పోగానే మిచెల్ ఓన్ అవుట్ కావడంతో ఏకంగా ఆస్ట్రేలియా టకటక వికెట్లు పడి తక్కువ స్కోర్ పదవి అనిపిస్తుంది. ఏదేమైనా కూడా రోహిత్ అంటే రోహితే కదా, హిట్ మ్యాన్ ఎప్పటికీ ఫర్ ఎవర్ గ్రేట్ అని చెప్పి చెప్తున్నారు ఫ్యాన్స్ సోషల్.